దేశ రాజకీయాల్లో పవన్ కు పెరిగిన ప్రాధాన్యం. ప్రధాని మోడీతో కలిసి భోజనం చేసిన పవర్ స్టార్. దేశ రాజధాని ఢిల్లీలో ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రాధాన్యం ఒక్కసారిగా పెరిగింది. ఎన్నికలకు ముందు ఒక చిన్న పార్టీకి లీడర్గా ఉన్న పవన్ ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో పెద్ద వ్యక్తిగా మారిపోయారు. ముఖ్యంగా ప్రధాని మోడీ జనసేనాని పవన్కు అత్యంత ప్రాధాన్యమిస్తున్నారని టాక్ నడుస్తుంది. దీనికి తగ్గట్టే ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ పాలిత రాష్ట్రాల సీఎం, డిప్యూటీ సీఎంల సమావేశంలో ఒక అరుదైన దృశ్యం ఆవిష్కృతమైంది. ఎన్డీఏ ముఖ్యమంత్రుల సమావేశంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏపీ తరపున హాజరైన విషయం తెలిసిందే. ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రైవేటు కార్యక్రమంలో ఉండడంతో రాష్ట్రం తరపున పవన్ హాజరయ్యారు. ఇక సమావేశంలో పవన్కు ప్రధాని అత్యంత ప్రాధాన్యత ఇచ్చారు. తనతో కలిసి భోజనానికి ఆహ్వానించారు. దేశంలో మొత్తం ఇరవై రాష్ట్రాల్లో ఎన్డీఏ పక్షాలు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. అయితే తనతో కలిసి భోజనం చేసేందుకు పవన్తో పాటు మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రులు ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లను ప్రధాని ఆహ్వానించారు. ఇక ప్రధానితో కలిసి భోజనం చేయడాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తన ఎక్స్ ఖాతాలో వెల్లడించారు. ఈరోజు నిజమైన హీరోతో కలిసి భోజనం చేశా అంటూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీని నిజమైన హీరో అనడంతో పాటు దేశం పట్ల ఆయనకున్న అంకితభావం, ప్రేమ, నిబద్ధత నిత్యం ప్రేరణ కలిగిస్తాయని రాసుకొచ్చారు. ప్రధానితో పవన్ కళ్యాణ్ కలిసి భోజనం చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటులో పవన్ పాత్ర కీలకంగా భావిస్తుండడంతో ఆయన ప్రాధాన్యం పెరిగిందని అంటున్నారు. దేశంలో ఎందరో ప్రముఖ నేతలు ఉన్నా పవన్ విషయంలో ప్రధాని చాలా శ్రద్ధ చూపిస్తున్నారని అంటున్నారు.